ఇవేమి అభివృద్ధి చేయకుండా మీ చేతికి నవరత్నాలు ఉంగరం తొడిగిస్తాను, మీ కష్టాలు తీరిపోతాయి, మీ డబ్బులు వచ్చేస్తాయి అంటే మన ఆకలి తీరుద్దా? నవరత్నాలని ఒక ఉంగరం ఇచ్చి, అది కూడా ఏంటి అందరికి కాదు, వంద మంది ప్రజలు ఉంటే వాళ్ళలో ఒక పాతిక మందికి ఇరవై నాలుగు మందికి ఇస్తారు. అది ఇచ్చేసి మేము అభివృద్ధి అనుకుంటే మిగతా డెబ్బై ఐదు మంది ఏం చేయాలి? కూర్చొని ఉండాలా? ఏ స్థాయికి వైసీపీ ప్రభుత్వం తప్పుడు మీద తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్తుందంటే, గవర్నమెంట్ ఎయిడెడ్ కాలేజ్, మన ఏదో వైజాగ్లోనే నేను ట్వీట్ కూడా చేశాను, ఒక తొమ్మిది పన్నెండేళ్ల పదకొండేళ్ల పిల్లోడు, పదేళ్ళు పదేళ్ళు పదకొండేళ్ళు ఉంటాయి అబ్బాయికి. అబ్బా ఆ కుర్రోడు వచ్చి పోరాటం చేస్తుంటే వాళ్ళు ఎంత ఇరిటేట్ చేశారంటే, సుప్రీంకోర్టు న్యాయమూర్తుల స్థాయి నుంచి ఒక పదకొండేళ్ల పదేళ్ల పిల్లోడిని కూడా వాళ్ళు ఇరిటేట్ చేసే స్థాయికి వైసీపీ వెళ్ళిపోయింది. లేదంటే ఎవరు పదేళ్ళు చదువుకోవాల్సిన పిల్లవాడు, ఊహించుకోండి, పదేళ్ల చదువు స్కూల్కి వెళ్ళాల్సిన కుర్రోడికి రోడ్డు మీదకి వచ్చి మా స్కూల్ మాకు ఇవ్వండి అని అనే స్థాయికి ఎందుకు తీసుకొచ్చారు మీరు? అది మంచి ప్రభుత్వ విధానం అంటామా దాన్ని? దానికి మీరు పాలాభిషేకాలు చేసుకుంటాం, బ్రిడ్జిలు వేసేసాం, బ్రిడ్జి శంకుస్థాపనకి పాలాభిషేకాలు చేసేసుకుంటారు మీరు. ఒక బ్రిడ్జ్ చేసినందుకే, ఒక అనౌన్స్మెంట్కే కింద పడి గిల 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 కొట్టేసుకున్నావే మనం అద్భుతాలు చేసామని. అంటే ఏది అడగండి.